యద్దనపూడి సులోచన గారు రచించిన మౌన భాష్యం పార్ట్ టూ. తలుపులు తెరవగానే లోపలికి వచ్చిన వాళ్ళు సరాసరి టేబుల్ దగ్గరకు వెళ్ళి అక్కడ వెండి పళ్ళెంలో పెట్టి ఉన్న గులాబీలు తీసి ఫోటో ముందు పెట్టి అంజలి ఘటించి వెళ్ళి సోఫాలో కూర్చుంటూ అప్పటికే వచ్చి ఉన్న అతిథులను కుశల ప్రశ్నలు వేస్తున్నారు. అందరూ చాలా తగ్గు స్వరంలో మాట్లాడుతుండటంతో అక్కడ నిశ్శబ్దంతో శబ్దం గుసగుసలాడుతున్నట్టుగా ఉంది. అందరూ భిన్న విభిన్న భాషల సాంప్రదాయాల సమాహారంలా ఉన్నారు. వచ్చిన వారు సోఫాలోకి వచ్చి కూర్చోగానే యూనిఫామ్ ధరించిన నౌకరు ట్రేలో వెండి గ్లాసుతో చల్లని పానీయం, మంచినీరు తెచ్చి అందిస్తున్నాడు. తలుపులు మళ్ళా తెరుచుకున్నాయి. లావు కళ్ళద్దాలు ధరించి వాటిల్లోంచి బెదురుచూపులు చూస్తూ నల్లగా పొట్టిగా బట్టతలతో చంకలో గొడుగు, చేతిలో సంచితో ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. అతను సరాసరి ఫోటో పెట్టిన టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. వెంట తెచ్చిన సంచిలో నుంచి రెండు నూరు వరహాల పూలు తీసి రెండు కళ్ళకి వాటిని అద్దుకొని ఫోటో ముందు భక్తి శ్రద్ధలతో పెట్టాడు. అతని కళ్ళ వెంట నీళ్లు జలజల రాలసాగాయి. చేతులు కట్టుకొని ఫోటోలో వ్యక్తిని సూటిగా చూస్తూ, సదాశివం, నువ్వు నన్ను వదిలిపోయావంటే నమ్మలేకపోతున్నాన్రా. ఇది కూడా నా మీద జోక్ వేసి నన్ను ఏడిపించటమే అనుకుంటున్నాను అంటూ బోరున ఏడవసాగాడు. వెనక వచ్చిన వాళ్ళు క్యూలో అతని వెనుక వేచి చూస్తున్నా అతను పట్టించుకోలేదు. అసలు ఆ ధ్యాసే లేనట్టు కదలలేదు. వెనక నిలబడిన వారు అసహనంగా చూస్తున్నారు. ఇది గమనించిన నౌకరు చేతిలో మంచినీళ్ల ట్రే టీపాయ్ మీద పెట్టేసి గబగబా హాలులో కుడివైపు గుమ్మంలో నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక యువకుడు ఫోన్లో మంద్రస్థాయిలో మాట్లాడుతున్నాడు. నౌకరు అతనికి కొద్ది దూరంలో ఆగి, సార్, గరుడాచలం మన అయ్యగారి ఫోటో ముందు నుంచి కదలడం లేదు. ఆయన వెనక క్యూలో నలుగురున్నారు. ఫోన్లో మాట్లాడుతున్న యువకుడు మాట్లాడటం ఆపి తిరిగి చూశాడు. పొడుగ్గా, ఆరోగ్యంగా, స్ఫురద్రూపిగా ఉన్న అతనికి ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కంటే ఎక్కువ ఉండదు. అతని కళ్ళు జన్మతః వచ్చిన సంస్కారానికి, మంచితనానికి ప్రతీకల్లా ఉన్నాయి. సేఠ్ ముకుంద్ లాల్, డాక్టర్ మురళీధర్ కూడా క్యూలో ఉన్నారు సార్, నౌకరు ఆదుర్దాగా చెప్పాడు. ఇదనమాట పార్ట్ టూ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.